ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా క్యాంప్ ఆఫీస్కి వచ్చినటువంటి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు నిజంగా ఇక్కడ ఒక సమీక్షా సమావేశం, ఒక అందరూ అక్కడికి వచ్చినటువంటి మీటింగ్కి వచ్చినటువంటి అందరూ మరి క్యాంప్ ఆఫీస్కి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఏం మాట్లాడారు అనేది నీకు తెలియపరచడం అనేది తెలియపరచాలని మీరు ఏదైతే అంటున్నారో మీకు తెలియదా? పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, కోడ్లో ఉన్నప్పుడు ఏం మాట్లాడారో బయటికి తెలియకుండా ఉంటుంది అని చెప్పి మీకు తెలియదా? మరి తెలిసినటువంటి మీరు నిన్న మాట్లాడినటువంటి భాష ఏం అడిగాడు కాన్స్టిట్యున్సీ గురించి అని మీరు అడగడం అనేది మరి ప్రజలందరూ కార్యకర్తలందరూ మరి మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాము, అది మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాము. రెండవది, వారం రోజుల కింద సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి పోయిన తర్వాత కాన్స్టిట్యున్సీకి యంగ్ ఇండియా స్కూల్కి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ వచ్చింది. అది ఆ రోజు నాడు క్యాంప్ ఆఫీస్కు రావడం వల్లనే, గౌరవ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు అడిగినందువలనే వచ్చిందనేది మరి అందరికీ తెలిసినటువంటి విషయం. అది కూడా మీరు పత్రికలలో చూశారు. అది తెలిసిన తర్వాత కూడా మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం సిగ్గుచేటని ఈ విధంగా మరి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే, మీరు పెద్దలింగాపూర్ ధర్నా